Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈ రోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ డిసెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే నాసిక్ టమాటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుస్తుంది. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక అనేది మన దగ్గర అయితే దొరుకుతాయి. మనకి ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, కాల్ చేసి కనుక్కోవచ్చు. అలాగే పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే ఈ రెండు ప్రొడక్ట్లు అయితే బాగా పనిచేస్తాయి. ఇక ముందు అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్స్ స్టాక్ చూసుకుంటే నిన్నటికంటే అయితే స్టాక్ అయితే తగ్గింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే 47,000 క్రేట్లు అయితే అనంతపురానికి రావడం జరిగింది. ఇంకా యాక్షన్ అయితే స్టార్ట్ కాలేదు అనంతపురంలో. ఇంకా నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ చిన్న బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹100 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. ₹300 to ₹450 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్లు కలిపి చూసుకుంటే 450 రూపాయల నుంచి 600 వరకు అయితే నాసిక్లో పలకడం జరిగింది. ₹450 to ₹600 first quality and top rates. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.